మనం గుత్తికొండ బెల్లంలోకి వెళ్దాం రండి. ఇప్పుడు ఇటు వెళ్దాం, ఇటే ఉందో చూద్దాం. ఇవన్నీ నీళ్లు ఎంత స్వచ్ఛంగా ఉన్నాయో మీకు కనిపించడం కోసం ఒక రాయేస్తున్నా చూడండి. ఎంత స్వచ్ఛంగా ఉన్నాయో చూడండి. శివలింగం ఉంది. పల్నాటి బ్రహ్మనాయుడు యుద్ధానంతరం తపస్సుకు వెళ్ళిన గృహ అనమాట. అలాగే నాగలోకంకి దారి కూడా ఇటే. అదేవిధంగా కొన్ని వేల మంది మునులు, ఋషులు, సాధువులు తపస్సు చేస్తున్న గృహ కూడా ఇదే. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శివారెడ్డి, మీరు చూస్తున్న ongolekurradu YouTube channel. ఇప్పుడు మనం ఒక అద్భుతమైన వీడియో తీయడానికి వచ్చాము. ఇది వచ్చేసి guttikonda bilam అనమాట. అలాగే ముచికుంద మహాముని లోపల తపస్సు చేసాడంట. అలాగే మన పల్నాటి బ్రహ్మనాయుడు రాజు ఉన్నాడు కదా, పల్నాటి బ్రహ్మనాయుడు నాగమ్మకి యుద్ధం జరిగింది కదా, దాని అనంతరం ఓడిపోయిన తర్వాత పల్నాటి బ్రహ్మనాయుడు కూడా లోపలికి వెళ్ళి తపస్సు చేసుకున్నారని ఇక్కడ ఉన్న వాళ్ళంతా మనకు చెప్తూ ఉంటారు. దానికి చారిత్రక ఆధారాలు కూడా చాలా ఉన్నాయి. అలాగే ఇంకోటి దీనికి ముక్తి ద్వారం అని కూడా అంటారనమాట. ఈ వీడియోని మనం షూట్ చేయడానికి వచ్చామన్నమాట. రండి మనం ఈ వీడియోలో అయితే పోదాం. ఇప్పుడు మనం గుత్తికొండ బెల్లంలోకి వెళ్దాం రండి. ఫ్రెండ్స్, ఈ guttikonda bilam ఎంత అద్భుతంగా ఉందంటే ఫ్రెండ్స్ ఒకసారి చూడండి. లోపల ఒక మరో ప్రపంచంలోకి వచ్చినట్టుంది. ఒక చిన్న ఈ బెల్లం వచ్చి చిన్న బెల్లం కాదు. గుత్తికొండ బెల్లంలో ఒక శివలింగం ఉంది, స్వయంగా వెలిసిన శివలింగం ఉంది. చాలా అద్భుతమైన మహిమలు శక్తి గల శివలింగం. చాలా మంది భక్తులు ఇక్కడికి వస్తూ ఉంటారు. వెళ్ళి ఒకసారి మనం చూసేద్దాం. మీకు చెప్పిన స్వయంభు శివలింగం ఎదురుగా నందీశ్వరుడు కూడా ఉన్నాడు. పోతే ఇదిగో ఇక్కడ వినాయకుడు స్వామి ఉన్నాడు. ఇంకా లోపలికి వెళ్ళి చూద్దాం. చాలా అద్భుతంగా ఉంది. ఇక్కడ నుంచి నాగలోకంకి దారి, అలాగే కొన్ని వేల మంది సాధువులు తపస్సు ఇప్పుడు కూడా సజీవంగా తపస్సు చేసుకుంటున్న ఒక పెద్ద గృహ, అంటే నీళ్ళతో కప్పబడి ఉంటుంది. ఆ నీళ్ళ వెనకాల కొన్ని వేల మంది సాధువులు తపస్సు చేసుకుంటూ ఉంటారంట. చూద్దాం, వెళ్ళి మనం తీయగలిగినంత వరకు తీసి ముందుకెళ్దాం. అసలు గృహ లోపల పైన చూడండి ఎలా ఉందో, చాలా అద్భుతంగా ఉంది ఫ్రెండ్స్. ఇదిగో చూడండి ఎంత అద్భుతంగా ఉందో.
పైకి కనిపిస్తుందా ఓ రకంగానా ఫ్రెండ్స్? అసలు లోపల ఒక్క పోసేస్తుంది. ఒకసారి చూసారుగా, ఇదిగో చెమటలు పడుతున్నాయి అనమాట. చూద్దాం, ఇటువంటి మంచి మంచి వీడియోలు మీకోసం అందిస్తానికే ఎంత కష్టపడుతున్నాం ఫ్రెండ్స్. ముందు సబ్స్క్రైబ్ చేసుకోండి, తర్వాత కంటిన్యూ చేద్దరు వీడియోని. ముందు సబ్స్క్రైబ్ చేసుకోండి, అక్కడ ఒక బటన్ ఉంటుంది, దాన్ని కొట్టండి. ఇది వచ్చేసి ఇందాక చెప్పాను కదా, కొన్ని వేల మంది సాధువులు తపస్సు చేస్తున్న గృహ నాగలోకానికి దారి అవంతా ఇటు సైడ్ అనమాట. ఇటు సైడ్ తర్వాత వెళ్దాం. ఇటు ఒక దారి ఉంది, ఇటు వెళ్ళి చూద్దాం ముందు. ఫ్రెండ్స్ ఇక్కడ ఒక సొరంగ మార్గం ఉంది, చూద్దాం కొంచెం లోపలికి వెళ్ళి. అమ్మో జారుతుంది, అని వాడే ఉండలే. ఫ్రెండ్స్ ఈ గుత్తికొండ బిలంలో చాలా శాఖలు శాఖలుగా సొరంగ మార్గాలు ఉన్నాయి. అయితే ఇక్కడ ఉన్న స్థానికులు ఏం చెప్తారంటే ఒక్కొక్క సొరంగ మార్గం వచ్చి ఒక్కొక్క ప్లేస్కి వెళ్తుందని చెప్తారు. ఒకటి తిరుపతికి, ఒకటికి మహానంది, ఇంకోటి యాగంటి, ఒకటి శ్రీశైలం, ఈ విధంగా పోద్దని ఇక్కడ ఉన్న వాళ్ళు స్థానికులు నమ్ముతూ ఉంటారు. అదే మీకు చెప్తున్నాం. ఇదిగో ఇక్కడ చూడండి, ఇంకా మనం లోపలికి వెళ్ళాం, ఇక్కడ దాకా వెళ్ళగలం. లోపలంతా గబ్బిలాలు, అక్కడ కొంచెం వాటర్ లాగా ఉన్నాయి కొంచెం చూస్తుంటే, ఇక్కడ నుంచి జారేటట్టు ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ దాకా వెళ్దాం. గబ్బిలాలు మాత్రం మస్తుగా ఉన్నాయి. అమ్మో చూసారుగా, అవి కానీ వచ్చి పొడిసినాయి అనుకో, గబ్బిలాల వల్ల ఏమి ఎఫెక్ట్ ఉండదు, ఏదైనా మొహానికి కళ్ళకి తగులుతుందని కొంచెం. ఇప్పుడు మనం అటు నుంచి ఇటు వచ్చాం కదా ఫ్రెండ్స్, ఇంకొంచెం లోపలికి ఇంకొక సొరంగ మార్గం ఉందంటే అక్కడికి వెళ్ళి చూద్దాం ఎక్కడ ఉందో ఏముందో. ఒక్కసారి వెళ్ళి రావడానికి అయిపోద్ది అన్న ఓపిక ఫ్రెండ్స్. ఇంకా లోపలికి వెళ్దాం పదండి. ఇది ఎన్నెన్ని సొరంగ మార్గాలు ఉన్నాయి. ఇదిగో అటు సైడ్ పైకి ఒకటి ఉంది. ఇక్కడైతే భక్తులు పోవటానికి కొంచెం మెట్లులా కట్టారు. ఇది ఇంకా ఎంత లోతుందో చూడాలి రండి.
అయితే ఫ్రెండ్స్, ఇది పల్నాటి యుద్ధం జరిగింది, మీకు ఐడియా ఉంటే ఉంటుంది. పల్నాటి బ్రహ్మనాయుడు అలాగే నాగమ్మకి జరిగిన యుద్ధంలో పల్నాటి బ్రహ్మనాయుడు ఓడిపోయిన తర్వాత ఈ గృహలోనే తపస్సు చేసుకొని ఈ గృహలోనే, ఇక ఈ గృహలో నుంచి బయటికి రాలేదంట. తపస్సు చేసుకున్నాక అతను ఈ గృహలోనే ఆ నాగలోకంకి వెళ్ళిపోయాడు అని చెప్పి ఇక్కడ ఉన్న స్థానికులు బాగా బలంగా నమ్ముతారు. ఇటు ఒక దారి ఉంది, ఇటు ఒక దారి ఉంది. ఫస్ట్ ఇటు వెళ్ళేసి వద్దాం. బాగా నీళ్లు ఉన్నాయి ఫ్రెండ్స్. అంటే భక్తులు వెళ్ళి వస్తూ ఉంటారన్నమాట. వాళ్ళ జాడలాగా ఉంది. అబ్బో ఫ్రెండ్స్, ఈ గుత్తికొండ బెల్లంలో 3 కోనేరులు ఉన్నాయి. 3 కోనేరులు, అది మీకు కనిపిస్తున్నది ఒక కోనేరు అనమాట. అది చిన్న కోనేరు. ఇంకా అటు నాగలోకంకి వెళ్ళే దారి అని చెప్పాను కదా, అక్కడ వచ్చి చాలా పెద్ద కోనేరు ఉంటుంది. ఫస్ట్ మనం ఇక్కడికి వెళ్ళి ఇది చూసొద్దాం. ఎంత అద్భుతంగా ఉందో ఇక్కడ. ఒకసారి ఇటు చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ నీళ్లు ఎంత స్వచ్ఛంగా ఉన్నాయో మీకు కనిపించడం కోసం ఒక రాయేస్తున్నాను చూడండి. చూసారా అసలుకి స్వచ్ఛంగా, అసలు ఎంత స్వచ్ఛంగా ఉన్నాయో చూడండి. ఈ గుత్తికొండ బిలంలో ఇంకా 2 కోనేరులు ఉన్నాయి, అవి కూడా మీకు వెళ్ళి చూపిస్తాను. ఇటు చూడండి ఫ్రెండ్స్ ఒకసారి ఎలా ఉందో. ఇదిగో ఇటుకు ఒక సొరంగ మార్గం ఉంది, ఇటు ఇంకా కింద అదిగో పైకి ఒక సొరంగ మార్గం ఉంది. ఫ్రెండ్స్, దీన్ని చూస్తుంటే అసలుకి కనీసం మనం మన కంటికి కనిపిస్తున్నదే ఒక 20 మార్గాలు ఉన్నాయి. అంటే మనం వెళ్ళలేము, మన మానవ మాత్రులు వెళ్ళగలిగినంత వరకు ఇదే. ఇంకా నీళ్ళ అవతల ఇంకొక సొరంగ మార్గం ఉంది. మునులు, ఋషులు, తపస్సంపన్నులు అటువంటి వాళ్ళు ఈ గృహలో ఇప్పటికీ సజీవంగా తపస్సు చేసుకుంటూ ఉంటారని చెప్పి ఇక్కడ ఉన్న స్థానికులు, ఇక్కడ ఉన్న పూజారి గారు కూడా మనకి చెప్పారు. బలంగా నమ్ముతూ ఉంటారు. ఇక్కడ ఇప్పుడే కాదు, ఎన్నో వేల సంవత్సరాల నుంచి ఈ గృహలో సాధువులు ముక్తి కోసం తపస్సు చేశారంట. ఈ గుత్తికొండ బిలాన్ని నాగబిలం అని కూడా అంటారని ఇక్కడ ఉన్న వాళ్ళు చెప్పారు మనకి. ఫ్రెండ్స్, ఇందాక మనం అటు వెళ్ళి వచ్చాం కదా, ఇప్పుడు ఇటు వెళ్దాం, ఇటేముందో చూద్దాం.
వామ్మో, అసలు లోపలికి ఇంకా చాలా ఉంది ఫ్రెండ్స్. అయితే జారుతుంది, బాగా జారుతుంది లోపలికి అయితే. అక్కడ వరకు ఉంది. ఇంకా ఇటు లెఫ్ట్ సైడ్ బాగా ఎక్కువగా ఉంది. మనం ఇంతవరకే వెళ్దాం, ఎందుకంటే ఇంక ఇటు దారి లేదు. ఇక మనం వచ్చిన దారిలోనే వెనక్కి వెళ్ళిపోదాం. అబ్బో ఫ్రెండ్స్, వీడియో తీయటం అంటే మాటలు కాదు, ఎంత కష్టపడాలో చూడండి. ఒక లైక్ చేయండి, ఇందాక సబ్స్క్రైబ్ చేశారు కదా, లైక్ చేయటం మర్చిపోయారు మీరు, లైక్ చేయండి. అలా ఉంది. మనం అరకు బొర్రా గృహలో, ఇటు వచ్చేసి అనంతపురం దగ్గర బెలూం గృహలు, మించి వాటంతే ఉంది. ఇది కూడా చూస్తుంటే ఇటు వెళ్ళొచ్చాము ఆల్రెడీ మనం ఇందాక, చూసారుగా. ఫ్రెండ్స్, మీకు నాగబెలంకి దారి అని చెప్పాను కదా, గుత్తికొండ బెలంలో నాగబెలం నాగలోకానికి దారి అని చెప్పాను కదా, అది కాదు కాదు ఇక్కడే. ఇటు చూడండి, ఇక్కడ కూడా శివలింగం ఉంది ఫ్రెండ్స్. దీన్ని పల్నాటి బ్రహ్మనాయుడు గృహాన్ని కూడా అంటారంట. ఫ్రెండ్స్, ఇదిగో ఇందాక మీకు చెప్పాను కదా, పల్నాటి బ్రహ్మనాయుడు యుద్ధానంతరం తపస్సుకు వెళ్ళిన గృహ అనమాట. ఇదిగో గుర్తుగా పల్నాటి బ్రహ్మనాయుడు గారి విగ్రహం కూడా ఇక్కడ తయారు చేశారు. ఇదిగో ఇటు అనమాట తపస్సుకి వెళ్ళింది. అలాగే నాగలోకంకి దారి కూడా ఇటే. అదేవిధంగా కొన్ని వేల మంది మునులు, ఋషులు, సాధువులు తపస్సు చేస్తున్న గృహ కూడా ఇదే. అలాగే ఇక్కడ ఒక కోనేరు కూడా ఉంది.
ఇందాక చెప్పాను కదా నాగలోకంకి దారి, కొన్ని వేల మంది సాధువులు తపస్సు చేస్తున్న నాగలోకంకి దారి, అలాగే పల్నాటి బ్రహ్మన్నాయుడు తపస్సు చేసుకోవడానికి లోపలికి వెళ్ళిపోయిన గృహ కూడా ఇదే అనమాట. ఒకసారి చూడండి, గృహలో నీళ్లు చూసారు ఎంత స్వచ్ఛంగా ఉన్నాయో, మునగాలనిపిస్తుంది. వీడియో తీయాలి ముందు. ఫ్రెండ్స్, ఇటువంటి మంచి మంచి వీడియోలు మన ఛానల్లో చాలా రాబోతున్నాయి ఫ్రెండ్స్. దయచేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్ share చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఈ వీడియో మీద మీ ఒపీనియన్ కామెంట్ రూపంలో తెలియపరచండి. ఇటువంటి మంచి మంచి వీడియోలు మన ఛానల్లో చాలా రాబోతున్నాయి ఫ్రెండ్స్. Thank you.